చేసేది ఉంది అంటే వెంటనే మనం మాట్లాడే దాంట్లో ఉన్న స్కౌండ్రలిష్ నేచర్ అక్కడ తెలుస్తూ ఉంటుంది తమాషా. అందుకనే ఒక గురువు చెప్పాడు, గురుజీ అనేవాడు, every one while speaking of others speaks of himself. వాడు అలాంటి వాడు, వీడు ఎలాంటి వాడు అని మాట్లాడుతూ ఉంటే ఆ మాట్లాడిన దానివల్ల ఏం తెలుస్తుంది, మనం ఎలాంటి వాడు తెలుస్తుంది తప్ప వాడు చెప్పినటువంటివి ఏవి తెలియవు. అవతల వినడు, అవతల వాడు వింటున్నవాడు మా ఇంటికి రండి మీరు దిగండి అన్నాడు. దిగా, ఇంకెవరింటికి వెళ్ళకండి, ఈ ఊళ్ళో అంతా కూడాను పుట్టి చండాలు చాలా, ఇంకెవరితోనూ మాట్లాడకండి అంటే మనకి వాళ్ళందరినీ గురించి తెలియదు, వీడిని గురించే తెలుస్తుంది. కనుక మనం ఎవరిని గురించి ఏం మాట్లాడామో అవన్నీ మన గురించే ఎదుటి వాడికి చెబుతాయి తప్ప అవతల వాళ్ళ గురించి చెప్పవు అన్నాడు. Every one while speaking of others speaks of himself. Golden letters ఎంత కరెక్ట్. కనుక ఈ పద్ధతి వచ్చేటప్పటికి యమాది విషయకంబై అయిన ఆత్మప్రయత్నంబునకు అధీన అయిన సాత్వికపు మనోగతి అయ్యేది. సత్వగుణానికి కావలసినటువంటి మనోగతి అంటే మనస్సునకు సంబంధించినటువంటి గమనం, అది మనోగతి అంటే ఏమిటండి? సాత్వికపు మనోగతి అంటే సత్వగుణానికి సంబంధించిన మనోగతి అభ్యాసం చేస్తూ ఉండండి. వాళ్ళ కుర్రాడు ఎవడో పరీక్ష పాస్ అయ్యాడు, మన కుర్రాడు తప్పాడు, రెండు న్యూస్ తెలియగానే ఎట్లా ఉంటుంది? బీపీ రైజ్ అయిపోతుంది, టప్ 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 ఆడిపోతుంది. మహానుభావుడు సమస్తం చదువుకున్నటువంటి వాడు, ఆయన కుర్రాడు ఐఏఎస్లో సెలెక్ట్ అవ్వలేదు, ఇంకో వాళ్ళ కుర్రాడు సెలెక్ట్ అయ్యాడు. తెలియంగానే ఏమన్నాడు తెలుసునండి, ఈ మధ్య ప్రతి విధవా సెలెక్ట్ అవుతున్నాడు అన్నాడు. అనకుండా ఉండు చూద్దాం అంటున్నాడు వీడు చెబుతుంది అంతే. అనగానే అవతల వాడు ఏమన్నాడు తెలుసునా, మీ వాడు సెలెక్ట్ అయ్యాడు అని అడిగాడు. ఏ వాడు ఎందుకు ఊరుకుంటాడు, వీడికి రజోగుణం వస్తే వాడికి రజోగుణం ఉన్నారా? అదేమిటండి ఈ మధ్య ప్రతివిధవా సెలెక్ట్ అవుతున్నాడు అని చెప్పగానే వాడు మీ అబ్బాయి సెలెక్ట్ అయ్యాడా అని అడిగాడు. అని బుర్రకొప్పుడు లోపలికి వెళ్ళిపోయాడు. ఇది అడిగితే అది అడగరు, షూర్గా అడుగుతారు. క్వశ్చన్ ఏముంది ఏమండి? అందుకని ఆ మనోగతి సత్వగుణానికి అనుగుణమైన మనోగతి అభ్యాసం చేయి అంటే వాలంటరీగా కాన్షియస్ అటెంప్ట్ చేయి, మిగిలింది మేము చేస్తాం లోపల నుంచి అన్నారు. అంటే నువ్వు కాన్షియస్ కోఆపరేషన్ చేయి అంటే నువ్వు చేసిన దానివల్ల నెగ్గుతావు వాజమో అని ఉద్దేశం కాదు, నువ్వు చేయాల్సింది అది చేయి, నువ్వు అది చేయకుండా మాత్రం మేము స్టార్ట్ చేయం అన్నాడు. అది చేయకుండా వాళ్ళు మొదలెడితే మనం ఏం చేస్తామంటే కాస్త ఆ మనస్సు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టండి, ఈ బుద్ధి తీసుకెళ్ళి ఎక్కడ పెట్టండి, మేము కొంచెం చెట్ల పేక ఆడుకుంటున్నాం, లేవటానికి వీల్లేదంటాం. అంతే కదా మనం చేసేది.
ఊరికే అందిస్తున్నా అంటే మొదటి రోజుల్లో 30 ఏళ్ల కిందట అనుభవం చెబుతాను. సరే, ఇంటి దగ్గర పిల్లాడికి జ్వరంగా ఉందో మూట వచ్చి చూస్తారా అన్నారు ఓ పెద్దవాడు. చూశాం. తర్వాత రెండో రోజున చూశాం, పిల్లవాడు జ్వరం ఉంది మంచి. మూడో రోజున కొంచెం జ్వరం తగ్గింది, కబురు పంపించాడు, వచ్చి చూశాడమనండి అని. మొదటి 2 రోజులు ఆయనే వచ్చాడు. మూడో రోజున చూశాడమండి నేను కబురు పంపించాడు. పోనీ ఏదన్నా ఆయన పని మీద ఆఫీస్కి వెళ్ళాడేమో అని అనుకుంటే పేకాడుతున్నాడు. అంతే చేస్తామా చేయమా? మనం మన అటెంప్ట్ లేకుండా గనక లోపల ఉన్నటువంటి వాడు మనకి ఏదన్నా గనక జ్ఞానం అందించినట్లయితే అదిగో ఆ నువ్వు తీసుకొచ్చిన జ్ఞానం ఆ చేత్తో అక్కడ పెట్టవయ్యా, పెట్టి వెళ్ళిరా, ఆ మోక్షం కూడా నువ్వే పుచ్చుకొని ఏదో పేకాడుతున్నావు అను. We know how much scoundrels we the human beings are. మన హ్యూమన్ లాజిక్ ఎంత స్కౌండ్రలిషో మనకి తెలుసు. అంచేత మన కోఆపరేషన్ లేనిది లోపల నుంచి మాత్రం ఫైనర్ ఫోర్సెస్ పనిచేయవు. Psychological and psychic forces cooperation లేనిది సూప్రా సైకిక్ ఫోర్సెస్ ఇంటెలిజెన్సెస్ చచ్చినా పనిచేయవు. They are too aristocratic with aristocrats and they are too benevolent with those who are benevolent. అంతే. అంటే we are paid in our own kind. మనం ఏ రకంగా మాట్లాడితే అవి ఆ రకంగానే మాట్లాడతాయి. అది వచ్చేసే పని. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఆ సాత్వికపు మనోగతి ఎయ్యది గలదో, సత్వగుణానికి సంబంధించినటువంటి మానసిక ప్రవర్తన ఏదైతే ఉందో దానికోసం మీరు యథాశక్తి మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. అప్పుడు ఆ లోపల నుంచి పనిచేసేటువంటి అవి పనిచేయటం మొదలు పెడతాయి. మీరు చేస్తున్న ప్రయత్నం వల్ల మాత్రం మెటామార్ఫసిస్ రాదు, చేంజ్ రాదు. ఆ లోపల నుంచి జరిగే దానివల్ల వస్తుంది. ఈ లోపల కొంచెం ఓపిక పట్టండి, అది వచ్చేది. ఈ ప్రాక్టికల్ స్టెప్స్ కృష్ణదేవరాయలు ఒక్కడే ఇచ్చాడు, కానీ ఇంకెవరు ఇవ్వాలి. ఈ ఒక్క పుస్తకంలోనే మీకు కనిపిస్తుంది. కానీ బోల్డ్ అని ఆధ్యాత్మిక పుస్తకాలు ఉన్నాయి. ఇది సీతారామాంజనేయ సంవాదం, విచార సాగరం, పంచీకరణం, ఆత్మ పంచీకరణం అన్నీ కూడా ఏకరువు పెట్టిన 20-20 వరకు అవే ఏకరువు పెడతారు. కానీ మనకు ఆచరణకు కావాల్సిన విషయం ఒక్క కృష్ణదేవరాయల ఆముక్తమాల్యదలో ఇచ్చాడని మనకి ఎంఏ చదువుకున్న వాళ్ళకి తెలియదు, పిహెచ్డి చదువుకున్న వాళ్ళకి తెలియదు. ఎందుకంటే యూనివర్సిటీలో చదువుకున్న సన్నాసి సరుకాను మేమంతాను. ఎప్పుడో పెద్దవాళ్ళు ఇక్కడ ఉన్నాయని చెబితే తెలిసింది. మనోగతి అయ్యే ఎయ్యది కలదు దాని బ్రహ్మ సంబంధినిగా చేయ ప్రౌఢి సూవే. ఏదైతే ఈ సత్వగుణంతో నువ్వు ప్రయత్నం చేస్తూ ఉంటావో, ఇలా మనం మంచివాళ్ళు అవుదాం, రజస్సు తమస్సు ఉండకుండా బిహేవ్ చేద్దామని ఆ ప్రయత్నం చేస్తూ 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 ఉండగా ఆ ప్రయత్నం చేస్తున్న భాగమైనటువంటి నీవు ఆ పైనుంచి కిరణాలు ప్రసరింపజేసి వరం ఇచ్చేటువంటి వాడు ఉన్నాడే, వాడుగా అయిపోతావు అన్నాడు.
అది ఇక్కడ చెప్పింది. బ్రహ్మ సంబంధినికి చేయు ప్రౌఢిసు. యోగాభ్యాసం అంటే ఏ పరబ్రహ్మం అయితే తన వెలుగుని దీనికి ఇచ్చి తనగా చేస్తాడో ఇది దాన్నిగా చేసేటువంటి ఒకానొక నిపుణత, ఒకానొక చాకచక్యం యోగాభ్యాసం అంతేనా. అంటే దాని దాకా మీరు చేసే ఫిట్టింగ్స్ తప్ప అందులోంచి కరెంటు మీరు ఫ్లో అవ్వక్కర్లే, కరెంటే ఫ్లో అవుతుంది. అందులో ఆ తీగలు పడుకుని ఇలా ఫ్లో అవ్వక్కర్లే. మనం స్విచ్ ఎక్కడ పెడితే స్విచ్ వేస్తే కరెంటు ఫ్లో అవుతుంది తప్ప స్విచ్ వేసి ఆ వైర్లో పడుకుని ఇలా మనం తిరుగుతూ ఉండాలనుకోకండి అన్నాడు. కనెక్షన్స్ ఇచ్చే వరకు మీరు వేయండి, ఇవ్వండి, అంతవరకు ఓపిక పట్టండి. మిగిలిన లైట్ మీరు నిద్రపోతున్నా వెలుగుతూ ఉంటుంది, మేలుకున్నా వెలుగుతూ ఉంటుంది, దానికి ఏంటన్నాడు. మీ అవేర్నెస్ ఒకటి డెవలప్ చేసుకోండి, దాని ఎందుకు లివింగ్ అవేర్నెస్ కావాలి, అంతకంటే ఇంకేం అక్కర్లేదు. అది చెబుతున్నాడు. బ్రహ్మ సంబంధినిగా చేయు ప్రౌఢిస్తుంది. కనుక బ్రహ్మ సంబంధంగా ఈ జీవుడి యొక్క ప్రభావాన్ని, జీవుడి యొక్క ప్రయత్నాన్ని, అంటే హ్యూమన్ ఎఫర్ట్ని నీలో ఉన్నటువంటి the lord of yourself and your senses and mind ఉందే వాడుగా చేయడం, ఈశ్వర సంబంధంగా చేయడం ఒకటే. ఇట్టి వైశిష్ట్య ధర్మం ఇందేని కలుగును అట్టి యోగంబు కలిగిన అతడే యోగి. ఎంత యోగాభ్యాసాన్ని నానా హంగామా కార్ఖానా తాలింఖానా పెట్టి ఏం చేసినా ఇది జరిగేటువంటి నిపుణత ఎవరి దగ్గర అయితే ఉందో అది ఇంకోటికి ఇచ్చి ఎవడైతే చేయిస్తాడో, చేస్తే దాఖలా కనిపించి ఈ మార్పు వస్తుందో అది యోగాభ్యాసం అంటారు. ఆ వచ్చినటువంటి వాడిని యోగి అంటారు. మిగిలినటువంటి డెఫినేషన్స్ అన్ని తీసేయండి. ఏమండి, ఏది అయస్కాంతం అంటారు అంటే ఇది ఉంది అనుకో, దీన్ని అయస్కాంతంతో ముట్టిస్తే తర్వాత ఇనప ముక్క పెడితే ముట్టుకుంటుంది అనుకో, అప్పుడు దీన్ని అయస్కాంతం అంటారంటే ఏం లాభం అన్నాడు. ఏదైతే నిజంగా అయస్కాంతం ఉందో దాన్ని తెచ్చి చూపిస్తే దీన్ని అయస్కాంతం అంటారని, కానీ ఈ లోపల కొయ్యకున్నాడు. చూసారా, అయస్కాంతం డెమాన్స్ట్రేషన్ చేయమన్నాడు. ఇది ఒక అయస్కాంతం అనుకోనుడు అంటే ఏడిసినట్టు ఉంటుంది class. Imagine that this is a magnet. ఇది ఏముండదు అక్కడ, పాఠం శ్రద్ధయోగ్యంగా ఉంటుంది, పిండగుడు పెట్టినట్టు. ఇది ఇనప ముక్కలు తెచ్చి పెడితే ఏమవుతుంది అని అడుగుతాం. ఏది ఇది అయస్కాంతం అనుకోనుడు. ఇక్కడ ఇనప ముక్కలు తెచ్చి పెడితే ఏమవుతుంది అంటే కుర్రాడు ఏమంటే ఏమవుదండి అంటాడు. ఏమవట్లేదుగా. అప్పుడు మనం వాడిని పిలిచి దవడ పగల కొడితే ఏమవకపోవటం అంటే వెధవ అట్రాక్ట్ చేస్తుంది కదా అంటే చేయట్లేదు కదండి అంటే ఏడుస్తూ కూడా వాడు. అంటే proving once again that we are fools. అందుకని అయస్కాంతం పుచ్చుకుని ఈ చేతిలో ఇనప ముక్కలు వేసుకుని అయస్కాంతం ఇనప ముక్కలు మీద పెడితే ఏమవుతుంది అని అడిగితే లేస్తాయి సార్ ఇనప ముక్కలు అంటాడు వాడు. వాడే నువ్వు చెప్పక్కర్లేదు, దీనికి అంటుకుంటాయి సార్, దీంతో లేస్తాయి సార్ అంటాడు. ఎవరు చెప్పన్నారు? అదే అట్లా ఉండని కొంచెం అదేదో ఆ జరిగేటువంటి మార్పు జరిగేదాన్ని యోగాభ్యాసం అని, కానీ దానికోసం నువ్వు కట్టే లంగోట, దాని పొడుగు ఎంత ఉండాలి, తోక, ఇవి యోగాభ్యాసాలు అని అనుకోబోకుంటున్నాడు. ఏమండి, శీర్షాసనం వేయాలంటే తల కింద పెట్టుకోవాల్సినటువంటి గొంగళి ఎన్ని మడతలు ఉండాలి, ఇవి యోగాభ్యాసాలు కావు. ఆ జరిగే మార్పు పేరు యోగాభ్యాసం, అది జరిగిన వాడి పేరు యోగి, మిగతాది no concessions and no considerations అన్నాడు. వాడు చక్రవర్తి సామాన్యుడా? కన్సెషన్స్ ఇస్తే రాజ్యం ఇప్పుడున్నట్టే ఉండేది, అప్పుడున్నట్టే ఎందుకుంటుంది? అతడే యోగి. ఇది ఇందులో చెప్పినటువంటి. ఇక్కడ వరుస బ్రహ్మచర్యాదులకు యమంబులియనును అహింస సత్యమస్తేయం మనకి చెప్పాడు కదా బ్రహ్మచర్యం, ఆ ఐదును ఇక్కడి నుంచి వరుసన చెప్పుకుంటూ వస్తాడు. అది నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. పతంజలి చెప్పిన యమ నియమాలన్నీ కూడాను చక్కగా ఇంకా ఒకటి రెండు కలిపి మనం నేర్చుకోవాల్సినవి ఇందులో చక్కగా వరుసన ఇచ్చాడు. వచ్చేటువంటి శుక్రవారం మనం చూస్తాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీం మహీషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఖాండిక్య కేశిధ్వజ సంవాదంలో మోక్షప్రదమైనటువంటి యోగ విద్య ఇవ్వవలసింది అని కోరినప్పుడు ఆయన చెబుతూ వరుసన కొంత దూరం చెప్పాడు. యోగం అంటే ఏమిటో చెప్పాడు. కిందటి వారం మనం చెప్పుకున్నాం. యోగి అనగా ఎవడు, యోగాభ్యాసం అనగా ఏమిటి, వీటి గురించి అనుభవపూర్వకమైనటువంటి నిర్వచనం అత్యద్భుతమైనటువంటి పద్ధతిలో కృష్ణదేవరాయలు ఈ కథలో ఇమిడ్చి ఆంధ్రదేశానికి ఇచ్చాడు. కృష్ణదేవరాయలు ప్రపంచానికి ఏమిచ్చాడో ఆంధ్రదేశానికే తెలియదు. అంచేత ప్రపంచానికి అందించడానికి కావలసినటువంటి కన్నులు ఈ ఆంధ్రదేశానికి లేవు, గుడ్డిగా ఉన్నది. అది ఎవరైనా గనక చదువుకుని ఇతర దేశాల వాళ్ళకి చదువుకుంటే మాత్రం ఇతర దేశాల వాళ్ళకి ప్రపంచానికి అందరికీ అందిద్దామనే తహతహ పుడుతుంది. అలాంటి జగదాచార్యుడు శ్రీకృష్ణదేవరాయలు. ఆయన జగదాచార్యుడు అని తెలియటమే తెలియకుండా ఉన్నటువంటి అంధస్థితి అంటే చాలా గురుడితనంలో ఉన్నవాళ్ళని తెలుగువాళ్ళం. మొట్టమొదటి తడవుగా రేపు ఈ నెల 30, 31 తారీఖులు, తర్వాత వచ్చే నెలలో ఏవో కొన్ని తారీఖుల్లో 2వ తారీఖు, 6వ తారీఖు, ఈ 4 రోజుల్లో ఉదయం పూట వచ్చేటువంటి కార్యక్రమాల్లో సూక్తి ముక్తావళి నన్ను అడిగారు రేడియో వాళ్ళు. చెదురుగా పొరపాటున అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాను.
అడిగితే కృష్ణదేవరాయలు ఆముక్తమాల్యదలో ఇచ్చినటువంటి పరిపాలకుడు పరిపాలితులు వాళ్ళకు కావలసినటువంటి పరమరహస్యములు ఏవైతే ఇచ్చాడో ఆ పద్యములు ఇచ్చి వాటి గురించి వివరణ ఇచ్చాను. అందులో ఇదే చెప్పాను, జగదాచార్యుడైనటువంటి కృష్ణరాయలు తన ఆముక్తమాల్యదలో ఇచ్చిన ఉపదేశము అని ప్రతి పద్యానికి చివర ఇచ్చాను. అయితే ఆ జగదాచార్యుడు అనే పదం మరి రేడియో వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు సహించి అంగీకరించి ఉంచుతారో ఉంచరో నేను చెప్పలేను. ఉంచితే చాలా సంతోషం. ఎందుకంటే కృష్ణదేవరాయలు జగదాచార్యుడు అనేటువంటి సంగతి తెలుగు వాళ్ళకే తెలియదు, ఇంకా జగత్తుకేం తెలుసు. కాకపోతే పొరపాటు ఆయిందే ఇట్లాంటి వాళ్ళ మధ్య పుట్టడం. అది ఏదో ఏ వంగదేశంలోనో ఏ ఆంగ్ల దేశంలోనో పుట్టినట్లయితే ముందు జగత్తుకి తెలిసి తర్వాత మనకి తెలిసి ఉండేది, అప్పుడు మనం ఏం చేయగలిగేవాళ్ళం కదా. ఆశ్చర్యం వేస్తుంది, ఒక్కొక్కడు బాధ వేస్తుంది, ఒక్కొక్కడు దుఃఖం వేస్తుంది. కానీ మనం ఏం చేయగలం అని కూడా ఒక్కొక్కడు అనిపిస్తుంది. కనుక యోగము, అభ్యాసము, యోగి వీటి గురించి అనుభవపూర్వకము నిదర్శనపూర్వకమైన నిర్వచనం ఇచ్చాడు. ఇంతవరకు జరిగింది అది. అది అయిన తర్వాత కొంచెం వివరించి చెబుతున్నాడు. మరియు బ్రహ్మచర్యాదులకు యమంబులు ఏనును, బ్రహ్మచర్యం మొదలైనటువంటివి యమము మొదలైన 5 అని చెప్తున్నాడు. వరుస ఒక్కోటి విడదీసి చెబుతున్నాడు. మనకి యోగమునందు ఉన్నటువంటి అంగములు 8 కదా. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము, సమాధి అని 8 అంగములు యోగాంగములు. ఇట్లాంటివి శాస్త్రాలకి ఫండమెంటల్స్ చాలా ఉన్నాయి. వెనకటి వాళ్ళు చేసేవాళ్ళు కొంతమంది, అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమానికి పూనుకుని పేర్లు ఇచ్చిన వాళ్ళు చేయవలసినటువంటి ఒక పని ఏమిటంటే, ఈ అష్టాంగములు అనగా ఏమి, ఈ పేర్లు, అలాగే సభా సప్తాంగములు అనగానేమి, పంచేంద్రియములు అనగానేమి, పంచభూతములు అనగానేమి, ఇవన్నీ కూడా ఒక లిస్టు కేటగిరీగా నేను పుస్తకం కింద ఇస్తూ ఉంటాను మీకు. మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి, మీరు ఆదివారం పూట గ్యాదర్ చేసినటువంటి పిల్లలకి నోటికి వచ్చి ఎప్పుడు అడిగితే అప్పుడు అలవోకగా చెప్పేటట్లుగా వాళ్ళని తయారు చేయాలి.
వెనకటి రోజుల్లో ఎడ్యుకేషన్ అనే మాటకు అర్థం అది ఉండేది. లిటరసీ అనే అర్థం మాత్రం ఎడ్యుకేషన్ అనే మాటకి ఈ తప్పుడు అర్థం ఏనాడు లేదు కనుక. లిటరసీ అనేటువంటిది అక్షర విద్య, అక్షరాస్యత అనేవాళ్ళు అది వేరు. కానీ విద్య అనేటువంటిది నేర్చుకునేటువంటిది మాత్రం దాన్ని శృతి విద్య అనేటువంటి పేరుతోనూ వేదము అనే పేరుతోనూ చెప్పేవాళ్ళు. అంటే నోటితో ఉచ్చరిస్తే చెవితో విని చదువుకుంటామే కానీ అక్షరాల ద్వారా A for apple, B for beedi, ఇది తర్వాత వచ్చినటువంటిది. అంటే కనుక అక్షరాలు లేవా అని, అక్షరాలు ఉన్నాయి కానీ విద్య రాదు, అక్షరాల ద్వారా చదువు వస్తుంది. దానికి దీనికి తేడా మనం నేర్చుకోవాలి. విద్యకు ఫోటోగ్రఫీ చదువు కానీ విద్య లేకుండా చదువు వచ్చినటువంటి వాడికి మాత్రం విద్య ఎన్నడూ అవ్వదు, వాడి ప్రవర్తన కూడా మారదు. విద్య అనే దానికి నిదర్శనం ఏమిటంటే ప్రతివాడి ప్రవర్తన కూడాను సత్ప్రవర్తనలోకి అయస్కాంతీకరణము జరిగితే మెటమార్ఫోసిస్, దానిని విద్య అంటారు. లేకపోతే చదువుకున్నట్టుగా చిలక పలుకులుగా ఉంటే దాన్ని చదువు అంటారు. అందుకనే చదువులలో మర్మం ఎల్ల చదివితి తండ్రి అన్నాడు ప్రహ్లాదుడు. అది కావాలి, చదువులు కాదు. కనుక అక్షరాస్యత ఎక్కువ ప్రధానంగా లెక్క చూసేవాళ్ళు కాదు వెనకటి రోజుల్లో. వేదం చెప్పినా ఏది చెప్పినా ఇలాంటివి మీరు చెప్పినా. అందుకనే బాలశిక్ష అనే పేరుతో 7 గ్రంథములు రాయటానికి నేను పూరుకున్నాను. 3 గ్రంథములు ఇదివరకే రాసి ఇప్పటికీ 20 సంవత్సరాల నుంచి అచ్చయి చాలా ప్రింట్లు పడ్డాయి దేశంలో. వాటన్నిటిలో ఇవన్నీ కూడాను చిట్ట చివరిలో ఇచ్చాను పిల్లలకి తల్లిదండ్రులు బోధించవలసినటువంటివి అని చెప్పి. తల్లిదండ్రులకు కూడా బోధించవలసినటువంటి దుస్థితిలో ఉన్నాం కనుక ఇవి ఇచ్చాను చివరి. అలాగే ఈ రోజున ఉన్నటువంటి తిథివార నక్షత్రము, ఇవి పెద్దవాళ్ళు ఏ రోజుకు ఆ రోజు చూసుకుంటాం అనేటువంటి క్రమశిక్షణ చేసుకుని వాళ్ళ పిల్లలకి కానీ ఆదివారం నాడు మీరు నేర్పుతూ ఉన్న పిల్లలకి కానీ నేర్పవలసిన వాటిలో ఇది ఒకటి. ఇలాగే సృష్టి దగ్గర నుంచి ఇంతవరకు ఎన్ని యుగాలు ఎంతకాలం జరిగింది దాని గురించి తెలిసినటువంటి సంకల్పం అనేటువంటి పేరుతో ఒకటి ఉంటుంది. ఆ సంకల్పం అనేటువంటిది నోటికి పిల్లల చేత చెప్పించి ఈ రోజున ఉన్నటువంటి తిథివార నక్షత్రాలు సంకల్పంలో చెప్పించడం. ఇది ప్రతి వాళ్ళ నోట్లోనూ ఇప్పటి రోజుల్లో ప్రతి వాళ్ళ చేతికి రిస్ట్ వాచ్ ఎలా అయితే ఉంటుందో అప్పటి రోజుల్లో ప్రతి వాళ్ళ జిహ్వ మీద ఇది ఉండేది. అయితే రిస్ట్ వాచ్ నిర్జీవము, ఇవేమో నాలుక మీద జిహ్వ మీద ఉండేది కానీ సజీవము, అంతే తేడా. రిస్ట్ వాచ్ చూసుకునేవాడు ఉంటే తప్ప పనికిరాంది, ఇదేమో ఉచ్చరించేటువంటి వాడే ఈ విద్యగా ఉన్నటువంటిది, అది దానికి దీనికి తేడా. కనుక ఇవన్నీ మీరు పిల్లలకి పట్టించవలసి ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న పిల్లల్ని ఎవరన్నా యోగంలో ఉన్న అష్టాంగములు ఏమిటంటే చెప్పలేకుండా ఉండరాదు.
ఇవి అంటే ఎవరెవరైతే పేర్లు ఇచ్చారో మొన్న వాళ్ళు చేయవలసినటువంటి వాటిలలో వాళ్ళలో సండే స్కూల్ వాళ్ళు పూనుకోవాల్సినటువంటి విషయాలు ఇట్లంటే అది కృష్ణస్వామి గారు ఇంకొంచెం వివరంగా అప్పుడప్పుడు చెబుతూ ఉంటారు. ఇవి యమము నియమము ఇవన్నీ. అందులో యమములు ఎన్ని అన్నాడు? 5. బ్రహ్మచర్యాదులకు యమంబులే ఏనును అంటే పతంజలి చెప్తుందంటాం అహింస, సత్యము, బ్రహ్మచర్యము, అస్తేయము, అపరిగ్రహము. ఇవి పతంజలిలో మనం మూడవ పాదం రెండవ పాదం చెప్పుకుంటూ ఉండగా చెప్పుకున్నాం. ఒక్కొక్కటి వివరణ కూడా విశేషార్థాలతో కూడా వీటి నిజస్వరూపం ఏమిటో పెద్దలు మనకు అనుగ్రహించిన మార్గంలో చెప్పుకున్నాం, మనకు తోచింది కాక. కనుక ఈ ఐదును అభ్యాసం చేయాలని చెప్పారు. సరిగ్గా ఈయన కూడా ఎవరిచ్చినా యోగ విద్యను గురించి సప్రమాణంగా ఇస్తే ఇవే ఇవ్వాలి. అలా కాకుండా నేనేదో కొత్తగా ఒక ప్రాణాయామం మొదలెట్టానని, లేకపోతే నేనేదో కొత్తగా ఒక రకమైన మెడిటేషన్ మొదలెట్టానని చెప్పి వాళ్ళు తప్ప, సంప్రదాయ సిద్ధంగా సక్రమంగా వెళ్ళేవాడు ఎవరు చెప్పినా సరే ఇన్ని లక్షల సంవత్సరాల నుంచి ఈ ఒక్క విద్య వస్తూ ఉన్నది. వేదంలో చెప్పినా అదే చెప్పాలి, ఉపనిషత్తులో చెప్పినా అదే చెప్పాలి, భగవద్గీతలో చెప్పినా లేకపోతే ఏదన్నా యోగాభ్యాసం పుస్తకాల్లో చెప్పినా అదే చెప్పాలి. దీనికంటే భేదంగా ఏదన్నా యోగాభ్యాసాల పుస్తకాల్లో ఉన్నాయంటే అది తప్పు అని అర్థం, కానీ దీన్ని సందేహించక్కర్లేదు. రెండు అంటే పాఠభేదాలు మనకు వచ్చినప్పుడు అవతల దాన్ని కొట్టేసేసి దీన్ని స్వీకరించవలసింది. ఇది ఆచరణం అనేది చేయదలిచిన వాడు, ఎందుకంటే ఆచరణం చేయదలిచిన వాడికి శరీరం, మనస్సు వీటి సేఫ్టీ ఉండాలి. సేఫ్టీ ఉండాలంటే ఈ ఋషులు చెప్పిన మార్గంలో మనకి సేఫ్టీ అష్యూర్ చేయబడి ఉంది. కానీ ప్రతివాడును ఈ మూలిక తినండి మీ కొండల్ని లేస్తుంది అని గంజాయి పెడితే అది నోట్లో వేసుకుని ఇట్లాంటివి చేస్తే సేఫ్టీని సెక్యూరిటీ లేవు మనకి. లేదా ఈ మంత్రం చేయండి మీకు ప్రజ్ఞ పైకి వెళ్ళిపోతుంది, మళ్ళీ కిందికి దిగదు. ఒక్కొక్కప్పుడు పిచ్చాడల్లి రోడ్డు మీద తిరుగుతూ ఉంటే వీడికి యోగాభ్యాసం వచ్చింది, మన లోకంలో లేడంటారు. యోగాభ్యాసం వచ్చినటువంటి వాడు మన లోకం కాక మిగతా లోకాల్లో కూడా ఉంటాడని పతంజలి చెప్పాడు. కానీ మన లోకంలో లేకుండా పై లోకాల్లోకి మట్టి కొట్టుకుపోతాడని పతంజలి కానీ భగవద్గీత కానీ చెప్పలేరు.
ఈ లోకానికి పనికి రాకుండా పై లోకానికి పనికొస్తాడని చెప్పలేవు. ఈ లోకానికి పనికిరాని వాడు పై లోకానికి భగవద్గీతకు కానీ యోగాభ్యాసానికి కానీ ఎందుకు పనికొస్తాడు అని కూడా భగవద్గీతలో అన్నారు. నాయం లోకోస్త్యయజ్ఞస్య కుతో అన్యః. యజ్ఞార్థ బుద్ధి లేనటువంటి వాడికి ఈ లోకమే దాటలేని వాజమ్మ పరలోకానికి ఏం పెడతాడు, పైన ఉన్నటువంటి ఏం పొందుతాడు అన్నాడు. అంటే ఇహలోకంలో మనం ఆచరించవలసినటువంటి కర్తవ్యములు జాగ్రత్తగా ఆచరించి మన ఇరుగు పొరుగు వారితో, కుటుంబంలో ఉన్నటువంటి వారితో మంచి చెడ్డలన్నీ కూడా జాగ్రత్తగా మన బాధ్యతలు మనం తీర్చుకుంటాం. దాంట్లో సామర్థ్యం లేకుండా ఇది వైరాగ్యం అనే పేరుతో ఇది విడిచిపెడుతున్నా అన్నటువంటి వాడు యోగాభ్యాసానికి పనికిరాడు. ప్రతి రిఫ్రాఫ్ను, రిఫ్యూజ్డ్ సరుకును యోగాభ్యాసానికి పనికిరాడు. ఇది కాక ఇంకా సామర్థ్యం ఉన్నవాడు కావాలి, కానీ ఈ సామర్థ్యము లేనివాడు దానికి పనికిరాడు. జాగ్రత్తగా అది ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది. అంటే ఐహిక లోకంలో జీవితంలో ఫెయిల్ అయిన వాళ్ళు కండెముడు సరుకంతాను పరలోకానికి అని అనుకోకూడదు. మళ్ళీ ఇంకో జన్మో 10 జన్మలో 100 జన్మలో ఎత్తి దీన్ని నిర్లిప్తంగా నిర్వహించుకునే సామర్థ్యం వచ్చిన తర్వాతనే ఆ పైన ఉన్నటువంటి యోగాభ్యాసం, వైరాగ్యం మొదలైన లోకాలు తప్ప ఇక్కడ అసమర్థుడైనటువంటి వాడు వైరాగ్యం పొందడం అనేది ఉండదు. అసమర్థుడికి వచ్చిన వైరాగ్యం కానీ, నపుంసకుడు ఉన్న బ్రహ్మచర్యం కానీ అవి అబద్ధం. మరి వాడు నేను బ్రహ్మచారిని అంటే ఒప్పుకుంటారా? అది ఎంత సత్యమో ఇహలోకంలో అసమర్థుడైన వాడు నాకు ఈ బాధలు ఎందుకు, నేను వైరాగ్యం పొందుతున్నా అంటే దాన్ని వైరాగ్యం అనే మాట అంగీకరించరు. వాడిని పొందనియచ్చు కానీ దాన్ని వైరాగ్యం అని పెద్దలు పెట్టిన పేరుకి దానికి సంబంధం లేదు. ఇది కనుక ఎక్కడ చెప్పినా ఇవే ఉంటాయి. మనం పతంజలి చదువుకున్నా ఇవే ఉన్నాయి, కృష్ణదేవరాయలు చదువుకుంటున్నా ఇవే ఉంటాయి. రేపు పింగళి సూరన్న రాసినటువంటి కళాపూర్ణోదయంలో యోగ విద్య ఇచ్చాడు. అది చాలా మందికి తెలుగు వాళ్ళకి తెలియదు. తెలుగు వాళ్ళ గొప్పదనం ఏమిటంటే తెలుగు వాళ్ళలో ఉన్న విషయం తెలియకపోవటం, మిగిలినవి తెలుసుకుంటానికి సామర్థ్యం లేకపోవటం, రెండు మధ్య ఏడుస్తూ ఉంటాం. పింగళి సూరన ఇచ్చిన యోగ విద్యలో మనం రేపు చదువుకున్న ఇవే ఉంటాయి. అంటే ఆచరించవలసిన దగ్గరికి వచ్చేటప్పటికి ఎవరు చెప్పినా యోగ విద్యలు అవే చెప్పాలి. అంటే వంట చేయటం నేర్పటం దగ్గరికి వచ్చేటప్పటికి ఏ అమ్మ ఇంకొక అమ్మకి నేర్పినా ఫండమెంటల్స్ అవే నేర్పాలి అన్నట్లు. కాకపోతే వీళ్ళు పిండి వంటలు కొత్త కొత్త అనేవి చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ రుచిగా ఉండాలంటే ఏం జాగ్రత్తలు పొందాలి, ఏ అజాగ్రత్తలు ఉంటే రుచి చెడిపోతుంది అన్న విషయాల్లో మాత్రం అందరూ అందరికీ నేర్పవలసినవి ఒకటే. ఏ రుచి ఏది తిన్నారు, ఏది మానారు, కొబ్బరి బెల్లం వేసి చేశారా, మరి పంచదారను కొబ్బరి వేసి చేశారా, జీడిపప్పులను బెల్లం వేసి చేశారా అన్నది మారుతుంది. కానీ రుచిగా చేసుకుంటానికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏమిటి, జీవితాన్ని తరింపజేసుకుని వెలుగుగా చేసుకుంటానికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏమిటి, ఏ క్వాలిఫికేషన్స్ లేకపోతే జీవితం చీకటి అవుతుందని అందరికీ ఒకటే.
కనుక రాయలు చెప్పినా ఎవరు చెప్పినా ఇది యమంబులు ఏనును అన్నాడు. అంటే 5 యమములు ఇది. అలాగే నెక్స్ట్ ఏమన్నాడు? స్వాధ్యాయాదులకు నియమంబులు ఏనును. 5 నియమములు. నియమములు ఇదన్నమాట. శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, యోగంలో ప్రధానమైన అంగమైన ఈశ్వర చిత్తవృత్తి నిరోధం ముఖ్యంగా దేనివల్ల వస్తుందని చెప్పాడు పతంజలి? ఈశ్వర ప్రణిధాన అద్వా. ఏం చేస్తే వస్తున్నాడు? తస్య వాచక ప్రణవ. ఆ ఈశ్వరుని మనం ఉచ్చరించాలంటే ప్రణవం ఉచ్చరించాల్సిందే, ఈశ్వరుడి పేరును అది చెప్పాడు, తస్య వాచక ప్రణవ. అక్కడి నుంచి మనం చెప్పుకున్నటువంటి సాధనలు అవి ఇచ్చాడు. కనుక ఈ 5ను నియమములు 5ను అన్నాడు. ఇవి కూడా మనం చెప్పుకున్నాం. స్వాధ్యాయాదులకు నియమంబు లేనును నిష్కాముండై యోగి అగువాడు మనో నైర్మల్య బ్రహ్మంలో 2 భాగాలు ఉన్నాయన్నాడు. ఒకటి పరము, రెండవది అపరము భాగాలు చెప్పాడు. ఇదంతా అపరం, ఇదంతా పరం. పరాన్ని త్రిగుణాలు అంటావు, సృష్టి అంటారు, పంచభూతాలు అంటావు, పంచేంద్రియాలు అంటావు, ఇవేమి అంటావు. అంటే ఇందులో సృష్టి కావాలంటే ఏమేమి రావాలి? త్రిగుణాలు రావాలి. వచ్చి పంచభూతాలు రావాలి, పృథివీ ఆపస్తేజో వాయురాకాశ. తర్వాత 5 భూత తన్మాత్రలు రావాలి. అంటే శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటువంటివి 5 రావాలి. తర్వాత 5 ఇంద్రియాలు రావాలి, జ్ఞానేంద్రియాలు. ఆ పైన 5 కర్మేంద్రియాలు రావాలి. ఏమండి ఇవన్నీ వచ్చిన తర్వాత మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఇవన్నీ రావాలి. వస్తే
దీంట్లో నుంచి శరీరాలతో సృష్టి ఉత్పన్నం అవుతుంది. జంతికల గొట్టాల నుంచి జంతికలు వస్తున్నట్లుగా శరీరములు ధరించినటువంటి జీవులు వీటి నిర్మాణం చేత వస్తాయి. కనుక ఇది పరము, ఇది అపరము. ఎందుకు ఈ గొడవ అంతాను పరమే ధ్యానం చేస్తామంటే సాధ్యము కాను కాదు, ధ్యానము చేయను రాదు అని చెప్పాడు. భగవద్గీతలోనూ చెప్పాడు, ఇక్కడ చెప్పాడు. అయితే అద్వైత సిద్ధి కోసం ట్రై చేయొద్దా అండి అన్నాడు. అద్వైత సిద్ధి కలిగేది కానీ ట్రై చేసేది కాదు. ట్రై చేయటం అంటే గుణం కనుక ట్రై చేసేవాడును, ట్రై చేయబడేది, ట్రై చేయటం మూడు ఉన్నప్పుడు అద్వైతం ఏంటి? అద్వైతం అంటే రెండవది లేని స్థితి. అద్వైతం అనేది కలిగేది తప్ప ట్రై చేసేది కాదు. అందుకని నిర్గుణ పరబ్రహ్మోపాసన చేయరాదు, దుర్గుణ పరబ్రహ్మోపాసన లాగా ఉంటుంది. ఎందుకంటే ఉపాసన అనేదే గుణం. నిర్గుణ పరబ్రహ్మాన్ని ఉపాసన ఏమిటంటే మేము నిర్గుణ ఉపాసన చేస్తున్నాం అంటాం. తెలియక ఈ ఇందులో ఉన్నటువంటి దేవుడు అరటికట్టు దేవుడు అని, ఇందులో ఉన్నటువంటి దేవుడు పెద్ద దేవుడు అని ఇట్లాంటి అజ్ఞానంతో చాలా ఫిలాసఫీలు కూడా చెప్పుకుంటూ ఉంటాం. అంటే వీడిలో ఆఫీసర్ దేవుడు, వీడిలో ఎల్డిసి దేవుడు, వీడు యూడిసి దేవుడు, ఇట్లాగా అవన్నీ మనం అజ్ఞానం చేత పెట్టుకున్నటువంటి భేదములే కానీ ఈ మొత్తం అంతా ఒకటే. మన మనస్సుకి రెండుగా కనిపిస్తూ ఉన్నది కనుక. కానీ మన మనస్సుతో కనుక ప్రారంభం చేయాల్సింది ధ్యానం ఇక్కడ చేయాలి కానీ ఇక్కడ చేయకూడదని చెప్పాడు. అంతవరకు కృష్ణదేవరాయలు మొన్న మనం చెప్పుకున్న క్లాసులో అది పరమున అపరమునంగబులుచు అందు అపరమనగా మూర్తము పరంబనగా మూర్తమనగా అని చెప్పాడు. పరం అంటే అమూర్తం, మూర్తం అంటే ఏమిటి? ఫారం. అమూర్తం అంటే బియాండ్ ఫారం. ఫారం అంటే షేప్ ఒకటే కాదు, కంటికే కాదు, పంచేంద్రియాలకు దేనికైనా సరే వినపట్టం కానీ, కనబట్టం కానీ, వాసన తెలియటం కానీ, రుచి తెలియటం కానీ, స్పర్శ తెలియటం కానీ, లేదా ఊహకు అందటం కానీ, ఇవన్నీ కూడాను ఫారం అని అంటారు. అంటే మూర్తం. దేని గురించైనా మనం ఊహించామనుకోండి, సుఖం దుఃఖం అని మనం ఊహించగలిగామంటే అర్థం ఆ రెండు కూడా మూర్తములైనటువంటి తత్వములు. అంటే ఆబ్స్ట్రాక్ట్ ఎంటిటీసే కానీ బట్ టాంజిబుల్ ఎంటిటీస్, మూర్తములు. అలాగే మంచి చెడ్డ రెండు మూర్తములు. లేకపోతే మన మనస్సు మంచి అని చెడ్డని వేరు వేరు చెప్పుకోలేము. కనుక ఇదంతా మూర్తము, ఇదంతా మూర్తము ఈ సృష్టి అంతా. అంటే అణువు దగ్గర నుంచి బ్రహ్మాండం వరకు ఇంకా పైదాకా కూడా దానికి అతీతంగా ఉన్నటువంటి దాన్ని అమూర్తం అంటారు. రెండు రకాలుగా ఉంటుంది అని చెప్పాడు.